నమస్కారం అండి. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మే 8వ తేదీ అమావాస్యలోపు మీనరాశి వారికి అదృష్ట మార్పులు. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. వీరి పూర్తి జాతకం ఇలానే ఉండబోతోంది. అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి మీనరాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. పూర్వభాద్ర నక్షత్రపు 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వపు రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒక దాని తోక వైపున మరొక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు, ధనం సంపాదించుకుంటారు. మంచి ఆశయము కొరకు, మంచివారి సాంగిత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఏకమత్యముతో మంచి ఫలితాలు సాధించి సమయమును విభేదాలు లేని వ్యక్తుల వలన విగుతలు కలుగుతుంది. గురుడి ప్రభావంతో మీనరాశి వారికి అన్ని రంగాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలుగనున్నాయి. మీ వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులు చేస్తారు. కొత్త ఏడాదిలో పెండింగ్ ప్రాజెక్టులకు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక రంగంపై ఆసక్తి పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. శనిగ్రహ ప్రభావంతో మిశ్రమ ఫలితాలను పొందుతున్నారు. విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూస్తే వారు మంచి ఫలితాలను పొందవచ్చు. విదేశాల్లో వ్యాపార చేయాలనుకునే వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు పెరగవచ్చు. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా డబ్బు అప్పు ఇవ్వడం మానుకోండి.
12 సంవత్సరాల తరువాత రెండో స్థానంలో గురుడితో కలయిక జరగనుంది. ఈ సమయంలో పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయం సాధిస్తారు. ఉద్యోగాన్ని మార్చాలనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీ శత్రువులు బలహీనంగా మార్చొచ్చు. మీరు అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. గురుడి ప్రభావంతో ఈ రాశి వారికి జీవితంలో మంచి మార్పులు వస్తాయి. పెళ్లి కాని వారు పెళ్లి చేసుకునే అవకాశం చాలా ఉంది. ఏదో స్థానంలో ఉన్న కేతువు గురుడి ప్రభావంతో మీ వైవాహిక జీవితంలో ప్రశాంతత ఉంటుంది. స్నేహితులతో కలిసి ఏదైనా పని చేయాలనుకుంటే ఏడాది మధ్యలో ప్రారంభించుకోవచ్చు. గురువు వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో శనిదేవుడు ప్రభావం కూడా ఉంటుంది. ఈ రెండు గ్రహాల శుభ యోగం వల్ల మీనరాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మే నెల తరువాత మెరుగైన ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు. గురువు శని ఆశీస్సులతో కొత్త పెట్టుబడి కూడా పెట్టవచ్చు. విదేశాల్లో పనిచేసే వారికి ధనలాభం, కుటుంబ విషయాల్లో విజయం సాధిస్తారు. మార్చి నుంచి 12 స్థానాల్లో ఏప్రిల్ 23 వరకు శనితో కలిసి రవాణా చేయనున్నాడు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ఈ సమయంలో మీకు సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ఆర్థికంగా బలహీనంగా మారవచ్చు. కోర్టు సంబంధిత విషయాల్లో సమస్యలు ఎదురు వస్తాయి. రాహువు మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. ఈ సమయంలో కుటుంబ, వ్యాపార రంగాల్లో మంచి లాభాలు వస్తాయి. మార్కెట్లో పెట్టుబడి పెడితే మంచి రాబడి పొందుతారు. అయితే రాహువు సంచారం వల్ల వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడవచ్చు. కాబట్టి కొత్త ఏడాదిలో మీ భాగస్వామి భావాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శుక్రుడు రాహువు కలయిక జరగనుంది. ఈ పరిస్థితుల్లో ఉద్యోగాలకు కార్యాలయంలో మంచి ఫలితాలు రానున్నాయి. ఫ్యాషన్, సినిమా, గ్లామర్ రంగాల్లో వ్యక్తులు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఈ కాలంలో మీరు కొత్త అవకాశాలను పొందవచ్చు. మహిళా వ్యాపారవేత్తలు తమ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు.
ఈ సమయంలో కేతువు ప్రభావం వల్ల వ్యాపారంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వ్యాపార భాగస్వామికి మీకు కొన్ని విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కేతువు ప్రభావంతో ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్త ఏడాదిలో స్నేహితుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధం విషయాల్లో కొంత కష్టం ఉంటుంది. రాహువు ఫోకస్ 5వ స్థానంలో ఉండటం వల్ల ప్రేమ విషయంలో ప్రతికూల ఫలితాలు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో వివాహం చేసుకునేవారు భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కొన్ని సమస్యల కారణంగా వీరు భాగస్వామితో విడాకులు తీసుకునే అవకాశం కూడా ఉంది. చూసారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు మీనరాశి వారు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం అయితే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనరాశి వారికి గురువు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయటం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఉత్తరభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్, క్రీమ్ మరియు బ్లూ. మీరు ఎరుపు రంగు వస్త్రం ధరించడం వల్ల చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. చూసారు కదండి మీనరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.